హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో వా అక్షరంతో అబ్బాయిల పేర్లు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. వినాయక్, విఘ్నేష్, విక్రమ్, విక్రాంత్, విశాల్, వరుణ్, వరుణ్ తేజ్, విహారీ, విజయ్, వరుణ్ కుమార్, వినీత్, విష్ణు, విద్యాదీప్, వినోద్, విద్వేష్, వజ్రపాణి, వాస్తవ్, విజేత్, వనజిత్, వితేజ్, వితేష్, వికాష్, వర్మ, వేణుగోపాల్, వేదానంద్, వేలాద్రి, వేమన, వేదనిధి, వేణుమాధవ్, వేణు, వెంకట్, వేదగోపాల్, వెంకటరామయ్య, వెంకటేష్, వదన్, వదన్ కుమార్, వర్ధన్, వైభవ్, వర్ధం తేజ్, వచన్, వసంతకుమార్, వందన్, విక్రమాదిత్య, వసుమిత్ర, వసంతరావు, వర్షిత్, వాలి, వర్షిక్, వర్షిన్, విజయ్ధర్, వంశీపతి, వాసంత్, వంశీమోహన్, విఠల్, విశాల్, విశ్వజిత్, విజయకాంత్, విజ్ఞానమూర్తి, విజయేంద్ర, విప్లవ్, విద్యాసాగర్, విశాల్ రూప్, విశేషన్, విశ్వాపతి, విశ్వమయి, విష్ణుకాంత్, వంశీ, వంశీధర్, విశ్వాసదీప్, వైకుంఠ్, Veeresalingam, Vishnuteja, Vishwamai, Vamshatej, Vaishnavatej, Vaidushya, Vainak, Velu, Vijay Shankar, Virupaksha, Vasudev, Veerabhadra, Veerababu, Vidwan, Vastav, Vihari, Virendra, Vishnu Vikas, Veerabhoga, Vimal, Vishisht, Vallabh.